హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు వీడియోలో నేను చెప్పబోయేది విక్టోరియా క్వీన్ 1/12 అనా గురించి అండి. ఈ విక్టోరియా క్వీన్ 1/12 అనాలో 1874 అంటే 1874 సంవత్సరం కాయిన్ అనేది చాలా వాల్యుబుల్ రేర్ కాయిన్ అండి. విక్టోరియా క్వీన్ 1/12 అనా. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది portrait and profile of Queen Victoria. ఇది క్వీన్ విక్టోరియా గారి పిక్చరు. రివర్స్ సైడ్లో ఇక్కడ మీరు చూసినట్లయితే వాల్యూను ఇయర్ ఉంటుందండి. ఇది తయారు చేసిన మెటల్ కాపర్, వెయిట్ 2.16 గ్రామ్స్, సైజు 1862 నుంచి 1700 1862 నుంచి 1745 కాయిను. దీని డయామీటర్ వచ్చేసి 18 mm ఉంటుందండి. 1874-76 కాయిను, దీని డయామీటర్ వచ్చి 17.50 to 18 mm ఉంటుందండి. Shape circular shape. Mint mark, mint identification. Calcutta no mint mark. దీన్ని డయామీటర్ మెజర్ చేయాలండి. 17.40 to 17.50 mm ఉంటుంది. ఇది కలకత్తా గుర్తు. అదే బాంబేని గుర్తుపెట్టాలంటే నో మింట్ మార్కు, దీనికి నో మింట్ మార్కు, కలకత్తాకి నో మింట్ మార్కు, మెడ్రాసుకు కూడా నో మింట్ మార్కు. కానీ డయామీటర్ దీనికి ఎలా ఉంటుందంటే బాంబేకి 17.90 to 18 mm, Madras మింట్లో మనకి 17.60 to 17.70 mm ఉంటుందండి, మిల్లీమీటర్స్ ఉంటుంది. మనకి 1862 సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్లన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. ఇక్కడ ఈ కాయిన్ మనకు 3 మింట్లో తయారు చేయబడింది, బాంబే, కలకత్తా, మద్రాసు. ఇక్కడ యుఎన్సి కండిషన్లో దీనికి 2000 ఇలా ఇచ్చారు, కానీ ఎంత ప్రైజులకి అయితే ఎవరు కొనరండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే 200 నుంచి 400 వరకు కొంటారండి. అదే కలకత్తా ఉన్నా అంతే అండి, 200 నుంచి 300 వరకు కొంటారు యుఎన్సి కండిషన్లో. మద్రాస్ కాయిన్ ఉన్నా సరే 200 నుంచి 300 ఉంటుందండి. దీనిలో బాంబే మింట్ అయితే కొంచెం ఎవరికైనా అవసరం అయితే ఇంట్రెస్ట్ ఉండి కలెక్ట్ చేసుకునే వాళ్ళకైతే 500 నుంచి 600 వరకు కొంటారండి. నార్మల్ కండిషన్లో ఇలాంటి కాయిన్లు కొనడానికి ఎవరు ఇష్టపడరండి. వాళ్ళకి కంపల్సరిగా నీడ్ అంటే అవసరం అనుకుంటేనే వాళ్ళు ఈ కాయిన్లు అయితే కొంటారండి. ఎందుకంటే ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న వాటికి అంత ఇంపార్టెన్స్ అనేది ఏమి ఉండదండి. మన దగ్గర ఉంటే రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉండాలి, అవి మాత్రమే వాల్యుబుల్ అండి.
1874 నేను చెప్పింది ఈ కాయిన్ గురించేనండి. ఈ 1874 సంవత్సరంలోని 1/12 అలా 1/12 అన కలకత్తా మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఈ కాయిన్కి అయితే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఫైన్ కండిషన్లో దీని విలువ 2000 ఉంటుందండి. వెరీ ఫైన్ కండిషన్లో 5000 నుంచి 6000 ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 10,000 నుంచి 12,000 ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో 20 నుంచి 25,000కైతే ఈ కాయిన్ కొంటారండి. ఇది ఒక రేర్ కాయిన్ అండి. ఈ 1874 క్వీన్ విక్టోరియా 1/12 అన్న ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకైతే ఫోటోలు పెట్టండి, ఆ కాయిన్ అయితే సేల్ అవుతుందండి. నెక్స్ట్ 1875. ఈ 1875 సంవత్సరం కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఇలాంటి కాయిన్లు యుఎన్సి కండిషన్లో మాత్రం వీటికి వాల్యూ ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో ఇక్కడ బాంబే మింట్కి 3000 ఇచ్చారు, కలకత్తా మింట్కి 3500 ఇచ్చారు. కానీ బుక్లో ప్రైజెస్కి అయితే ఎవరు కూడా కొనరండి. బాంబే మింట్ కాయిన్కి 1500 వస్తాయండి యుఎన్సి కండిషన్లో. కలకత్తా మింట్ కాయిన్కి 1700 నుంచి 1800 వస్తాయండి. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ అనేది యుఎన్సి కండిషన్లో అండి. ఈ రాగి కాయిన్లు అనేవి మనకి ఫైన్, వెరీ ఫైన్ కండిషన్లో చూడటానికి అయితే బాగోవండి. అవి కలెక్ట్ చేసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అయితే దాని ధర అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే 400 నుంచి 500 వచ్చే అవకాశం ఉంటుందండి. రిమైనింగ్ కండిషన్లో కాయిన్లు అనేవి ఎంత రేటుకి పోతాయి అనేది ఖచ్చితంగా చెప్పలేమండి. అది కొనే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి దాని ధర అనేది ఉంటుందండి. నెక్స్ట్ 1876 కాయిన్ అండి. ఇది కూడా స్కేర్స్ కేటగిరీలో ఉంది. కలకత్తా మింట్ కాయిన్ స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ 20 రూపాయలు కొంటారండి. వెరీ ఫైన్ కండిషన్లో 40 రూపాయల నుంచి 50 రూపాయలు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 200కైతే కొనే అవకాశం ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ధర 500 నుంచి 700 వరకు ఉంటుందండి. ఇంకా వాళ్ళకి అవసరం ఉంటే ఎక్కువ డబ్బులైనా చెల్లించుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది కాబట్టి. ఈ బుక్లో ఉన్న ప్రైజెస్ అయితే ఎవరు కూడా కొనరండి. ఈ కాయిన్లకి ఈ ధర రావాలంటే మీరు ఇంకొక 4-5 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఓకే, thank you friends. మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.